ఎనభై ఐదు మంది రైతులకు ఐదు కోట్ల రూపాయల విలువ కలిగిన రుణాల పంపిణీ. మండల కేంద్రమైన భట్టిప్రోలు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పరిధిలోని రైతులకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఎనభై ఐదు మంది రైతులకు సీసీ మరియు వ్యవసాయ రుణాల క్రింద మొత్తం ఐదు కోట్ల రూపాయల చెక్కులను టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు మరియు గుంటూరు జిల్లా జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భట్టిప్రోలు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు హాజరై విజయవంతం చేశారు.
కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రాష్ట్రం సుఖ సంతోషాలతో శాంతి భద్రతలతో పరిడవిల్లుతూ ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం, దక్షతే దానికి కారణం. అటువంటి మేధావి పరిపాలనలో ఈ రాష్ట్రం ముందుకు నడుస్తుందనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహించాల్సిన అవసరం లేదు. దానికి నిదర్శనమే సంవత్సర కాలంలో చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, ప్రగతికి, మరి దేశ విదేశాల్లో తిరిగి పరిశ్రమలను రాబట్టి పెట్టుబడిదారులను తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రగతి కోసం కృషి చేస్తున్నటువంటి విషయం మనందరం నిత్యం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి ప్రభుత్వానికి, అటువంటి ముఖ్యమంత్రికి, అదేవిధంగా స్థానికంగా మనకి ఈ వేమూరు నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలుగా నాలుగు పర్యాయాలు మనందరితో ఈ నియోజకవర్గ ప్రజలతో సత్సంబంధాలు కలిగి నియోజకవర్గ అభివృద్ధికి, ఇక్కడ ప్రజల సమస్యలకి, ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యల పరిష్కారంలో ఆయన చూపించినటువంటి చొరవ మనందరికీ తెలుసు. అటువంటి వ్యక్తులకి మన యొక్క అండదండలు, తోడ్పాటు అందించాల్సినటువంటి అవసరం.
మాజీ మంత్రివర్యులు మన శాసనసభ్యులైనటువంటి ఆనందబాబు గారికి, జీడీసీసీ చైర్పర్ చైర్మన్ గారైనటువంటి మక్కెన మల్లికార్జున గారికి, మిగతా ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకు నా నమస్కారాలతో పాటు శుభాకాంక్షలు. ఎందుకంటే ఇది ఈ రోజున భట్టిప్రోలు నూతనంగా ప్రీమియర్ కమిటీ అధ్యక్షులైనటువంటి పరుచూరి రమేష్ గారికి, మిగతా ఇతర సభ్యులందరికీ నా శుభాకాంక్షలు. వారి ద్వారా ఈ రోజున ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఎంతో ఆనందదాయకంగా మన రైతులందరికీ ఈ టైంలో చెక్కులు ఇవ్వటం ఆనందదాయకం. ఎందుకంటే మన అవసరాలకి ఈ టైంలో ఉపయోగపడుతుంది. ఈ అవకాశాన్ని రైతు సోదరులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు.
సకాలంలో రైతులకి రుణాలు అందించేటటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే వ్యవసాయ సీజన్ మొదలైంది, వస్తా చూసాం. మరి నాట్లేస్తూ ఉన్నారు, కొంత లెక్క అయితే కలుపులు కూడా వచ్చున్నాయి. తప్పనిసరిగా ఈ ఇచ్చేటటువంటి రుణాల ద్వారా వ్యవసాయానికి ఉపయోగపడాలని, తద్వారా రైతులకు మేలు జరగాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం రెండు నెలల కాలంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని తప్పనిసరిగా మనం అన్ని సభల్లో అన్ని ప్రాంతాల్లో చర్చ నడవాలి. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది అది, మన గౌరవ శాసనసభ్యులు కానీ మేము కానీ అందరం కూడా ఎక్కడైనా ఆగినప్పుడు ఈనాటికి కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఖండించాల్సిన బాధ్యత మనమేనుంది. ఈ కొత్త ప్రభుత్వం రాబట్టే, చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఉండబట్టే ఈ రోజున గత ఐదు సంవత్సరాల పాలనకు భిన్నంగా ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయండి, రాజధాని నిర్మాణం శరవేగంగా జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలు అయితే కల్లారా చూసాం, నేను కూడా ఒకటి రెండు సార్లు విజిట్ చేయడం జరిగింది, అన్నగారు అయితే దగ్గర నుంచి చూశారు. అక్కడ ఉన్నటువంటి రాజధాని నిర్మాణం కోసం వచ్చినటువంటి ఇనుముని నాటి ప్రభుత్వమే దాన్ని దొంగతనం చేయించింది. ఎందుకంటే దాన్ని విచ్ఛిన్నం చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాదాపు నలభై ఐదు నుంచి యాభై వేల కోట్ల రూపాయలతో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు రాజధాని నిర్మాణం జరిగితే అది రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగం. కొంతమంది ఏంటంటే ఆ ప్రాంతానికి ఉపయోగం లేకపోతే వారికి ఉపయోగం అంటున్నారు. ఒక ప్రాంతానికో ఒక పార్టీకో ఒక కులానికి కాదు, ఈ రాష్ట్రానికే ఉపయోగం రాజధాని నిర్మాణం. తద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంస్థలు వస్తున్నాయి, లక్షలాది మందికి నిరుద్యోగులకి అక్కడ బ్రహ్మాండమైన ఉద్యోగాలు వస్తున్నాయి, ఉపాధి జరుగుతుంది. ఆ నిర్మాణం జరగాలి, ఈ రాష్ట్రం ముందుకు పోవాలి. ఇంకా పోలవరం గురించి మీ అందరికీ తెలుసు. గతంలో అయితే పోయిన ప్రభుత్వం రెండు శాతం కూడా పూర్తి చేయాల, డెబ్బై ఐదు శాతం పూర్తి చేస్తే టీడీపీ హయాంలో దాన్ని కూడా మరుగున పెట్టారు. ఈ రోజున అది కూడా శరవేగంగా నడుస్తూ ఉంది. ఇది అభివృద్ధి. స్టీల్ ఫ్యాక్టరీ నుంచి రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా సంక్షేమం అయితే ఇంకా పదే పదే మనం కూడా మాకు మెట్ట ప్రాంతంలో కూడా ఉండేవి, కానీ వాటన్నిటిని కూడా కుదించడం జరిగింది. ఎక్కువ నష్టాలు వస్తున్నాయని మాకు ఇరవై రెండు సొసైటీలు ఉంటే దాన్ని ఎనిమిది సొసైటీలు కుదించారు. ఎందుకంటే వీటిని సొసైటీలని పటిష్టంగా ఉండకపోతే అక్కడ జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది, రైతులకు కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు మేము తప్పనిసరిగా క్రాప్ లోన్లు తీసుకోండి, సీసీ లోన్లు తీసుకోండి, వెంటనే వాటిని సకాలంలో చెల్లించండి. క్రాప్ లోన్లు కనుక సకాలంలో చెల్లించినట్టయితే మనకి డివిడెండ్ కూడా వస్తుంది, దాదాపుగా పావలా ముప్పై పైసలు వడ్డీ పడిద్ది. దీన్ని సొసైటీలో పనిచేసేటువంటి అధికారులు, పాలకవర్గం కూడా ప్రతి రైతుకు కూడా తెలియజేయాలి. ఈ ప్రాంతం అయితే కొంచెం ఎడ్యుకేటెడ్ ఉంటే తెలుసుకుంటారు, కానీ కొన్ని ప్రాంతాలు అయితే మాకు డెబ్బై పైసలు పడుతుంది, ఎనభై పైసలు పడుతుంది, రూపాయి వడ్డీ పడుతుందని చెప్తా ఉంటే నేను ఆశ్చర్యపోయినా. అనేక సందర్భాల్లో రైతుల్ని అధికారులు కూడా పిలిచి మాట్లాడితే ఉన్నటువంటి వాస్తవాన్ని మనకు పావలా వడ్డీకి ముప్పై పైసలకు వడ్డీ ఇచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా రైతులతో పాటు రైతు కూలీలకు కూడా ఈ క్రాప్ లోన్లు ఇచ్చేటటువంటి అవకాశాన్ని కల్పి
కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్గా మిత్రులు మల్లికార్జునరావు గారు ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావటం అనేది నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. మీ అందరి తరఫున వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నా. మంచి స్నేహశీలి, రైతు పక్షపాతి, సమస్యల పట్ల, రైతుల సమస్యల పట్ల పూర్తి అవగాహన కలిగినటువంటి నాయకుడు ఇవాళ కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎంపిక చేయబడ్డారు. కాబట్టి వారి నాయకత్వంలో ఈ జిల్లాలో సొసైటీలన్నీ కూడా, వ్యవసాయ పరపతి సంఘాలన్నీ బలోపేతమై రైతులకు సేవ చేయటంలో ఇతోధికంగా ముందుకెళ్ళడానికి వారి నాయకత్వం ఎంతగానో ఉపయోగపడిందని నేను పూర్తిగా విశ్వసిస్తా ఉన్నా. ఎందుకంటే వారి గురించి నాకు వారితో పరిచయం ఉంది, వారి గురించి అవగాహన ఉంది, వారి వ్యక్తిత్వం గురించి నాకు పూర్తిగా చాలా వరకు తెలుసు. మంచి స్నేహశీలి, ఖచ్చితంగా మంచి జరిగిద్ది రైతులకని నేను అనుకుంటా ఉన్నా. గత ఐదు సంవత్సరాలు చూస్తే మరి సహకార రంగంలో నడిచే రైతులు వారికి వారుగా ఏర్పాటు చేసుకొని వారి షేరుధనం మూలధనం పెట్టుకొని ఏర్పాటు చేసుకున్నటువంటి సొసైటీలు ప్రభుత్వ సహకారంతో నడిచేటటువంటి సహ సొసైటీలు ఇవన్నీ. అటువంటి వాటిని ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వ్యవస్థలన్నీ ఏ విధంగా విధ్వంసానికి గురయ్యి భ్రష్టు పట్టిపోయి వారి అవినీతితో మునిగిపోయినాయో అందులో సహకార రంగం కూడా ఒకటి. రాష్ట్ర వ్యాప్తంగా కోఆపరేటివ్ సెక్టార్ అంతా మునిగిపోయింది. అందులో గుంటూరు జిల్లా సహకార రంగం కూడా అదే పరిస్థితి. ఇలా గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది, ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ. సిగ్గుచేటు ఇది. ఎంటైర్ బ్యాంకు మొత్తం మీద ఎంక్వైరీ జరగటం అంటే చాలా సిగ్గుమాలిన పరిస్థితి. ఆ పరిస్థితులు తీసుకొచ్చారు.
సకాలంలో అది చెక్కు పడుతుందా?
ఏంటి ఇది ఏంటి
ఏంటి సార్?
దేనికి?
ఎవరికి ఎంతమంది రైతులు? ఏంటి ఏంటిది? ఐదు కోట్లు ఒకటే అని చెప్పి నిరూపించినటువంటి ప్రభుత్వం ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అది అందరూ అన్ని వర్గాల ప్రజలు తెలుసుకున్నట్టుగానే రైతులు కూడా పూర్తిగా జ్ఞానోదయమై ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీకి పార్టీకి ఎటువైన ఎటువంటి బుద్ధి చెప్పాలో అటువంటి బుద్ధి చెప్పారు. కాబట్టి పదకొండు సీట్లకి పరిమితమై పారిపోయినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో వచ్చినాయి. మరి మనందరం కూడా వీళ్ళ రైతాంగానికి సంబంధించినటువంటి, ముఖ్యంగా మన డెల్టా ప్రాంతం ఈ వేమూరు నియోజకవర్గం పూర్తిగా నూటికి ఎనభై శాతం వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. అందరూ కూడా దాదాపు లక్ష పదిహేను వేల ఎకరాలు సాగులో ఉంది ఇక్కడ. మెట్ట ప్రాంతం తక్కువ ఉన్నా కూడా మాగాణి పూర్తిగా తొంభై శాతం మాగాణి పొలాలు, అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్స్ ఓ పదిహేను ఇరవై వేల ఎకరాలు సాగులో ఉన్నాయి మొత్తం నియోజకవర్గం మొత్తం మీద. వీటన్నిటినీ మరి రైతులు ఎప్పటికప్పుడు మరి మాగాణి ప్రాంతానికి సంబంధించి వరి, మొక్కజొన్న, జొన్న ఇవన్నీ ఏ విధంగా పండిస్తారో వాటి బ్యాంకు మొత్తం దోయటం అంటే ఎక్కడికెక్కడ రైతుల్ని నట్టేట ముంచి రైతుల్ని దోచేయటమే. అర్హత కలిగినటువంటి రైతులకు అందాల్సినటువంటి రుణాలు అనర్హులకి, తాబేదారులకి, బినామీలకి, ఆ బినామీ పేర్ల మీద నాయకులు దోచుకోవడానికి ఉపయోగించారు సొసైటీని. ఈ వ్యవస్థ అంతా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అహోరాత్రులు కష్టపడి శ్రమించి రాష్ట్రాన్ని గాడిలో పెడతా ఉన్నాడు. భ్రష్టు పట్టిపోయిన వ్యవస్థలన్నీ ఒకటొకటిగా దారికి తీసుకొస్తా ఉన్నాడు. ఆర్థిక వ్యవస్థ అంతా దివాళా తీసింది, రాష్ట్రం అప్పుల పాలైంది. అటువంటి పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని బయటికి తీసుకురావడానికి ఎంతో కష్టపడతా ఉన్నాడు. ఆయన రాష్ట్రంలో అన్ని శాఖల మీద ఏ విధంగా కష్టపడతా ఉన్నాడో ఈ సహకార రంగాన్ని బలోపేతం చేసుకొని మళ్ళీ గాడిలో పెట్టడానికి కూడా ఇలా నూతనంగా వచ్చిన పాలకవర్గం అంతా కూడా అదే విధంగా కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ మిగిలిన వ్యవస్థలు వేరు, ఈ సహకార వ్యవస్థ వేరు. దీన్ని కూడా పూర్తిగా వాళ్ళ అవినీతికి ఏది అనర్హం కాదు.
అటువంటి ముఖ్యమంత్రికి, అదేవిధంగా స్థానికంగా మనకి ఈ వేమూరు నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలుగా నాలుగు పర్యాయాలు మన అందరితో ఈ నియోజకవర్గ ప్రజలతో సత్సంబంధాలు కలిగి నియోజకవర్గ అభివృద్ధికి ఇక్కడ.